హాయ్ అండి, ఇవేంటో తెలుసా? కీరదోసకాయ ముక్కలండి. కీరదోసకాయ ఏం చేస్తున్నానో తెలుసా? నేనైతే తీసుకొచ్చి 10 రోజులు పైనే అయ్యింది. షాప్ వాళ్ళ దగ్గర 10 రోజులు ఉంటే తెచ్చుకొని తింటాం, కానీ మన ఇంట్లో 10 రోజులు ఉన్న వస్తువుని తినాలంటే కొంచెం ఎలా అయినా ఇబ్బంది. అందులో కాయగూరలు అంటే ఇంకా బాధ. అందుకని దీన్ని ఏం చేస్తున్నానో తెలుసా? కూర వండేసుకుంటున్నానండి. విడిగా తిందామని తెచ్చుకున్న కీరదోసాని కూర వండుకుంటున్నా. కీరదోసకాయ ముక్కలు, ఒక్క ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిరపకాయ, కొంచెం నానబెట్టుకున్న పెసరపప్పు, కాస్త ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. వండేద్దాం రండి. ఆయిల్ పెట్టేసుకున్న, పోపు వేస్తున్నాను. దోసకాయ కూరలానే ట్రై చేద్దాం. నేను ఫస్ట్ టైం కీరదోస. అంతకుముందు ఎవరైనా వండితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వండుతున్నా. ఇలా వేగిపోయినాయి. కాస్త పసుపు, కాస్త ఉప్పు వేసాను. వేసి కొంచెం ఇలా మగ్గిపెట్టేసేసి ఇప్పుడు మనం దాచి ఉంచిన కీర దోసకాయ ముక్కల్ని కూర వండేద్దాం. ఇలా కీరదోస ముక్కలు మగ్గుతున్నాయి. ఇవి పచ్చివేనండి, పెసరపప్పు ఉడకబెట్టల, ఊరికే అలా నానబెట్టాను. ఇప్పుడు ఈ రెండు కలిపేసి వేసేస్తున్నా. పెసరపప్పు ఎంతసేపు మగ్గుద్ది. ఇలా చక్కగా ఈ రెండు వేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. ఇలా కొంచెం మగ్గినాక అల్లం పేస్ట్ వేద్దాం. అల్లం చిన్నుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగానే దంచాలి, ముక్కలు ముక్కలుగా చూయించి ఈవిడేంటి పేస్ట్ అంటుంది అనుకోకండి. ఇలా దంచుకున్నాం కదా, ఇలా కలిపేసేసుకొని మూత పెట్టుకొని మగ్గబెడదాం. ఈ కూర అయితే అవ్వలేదండి, దీంట్లోకి వాటర్ అవసరం అయ్యేటట్టు ఉంది. కానీ నేను దీంట్లో డైరెక్ట్గా వాటర్ పోయలేను. అప్పుడు ఏం చేయాలో తెలుసా? ఆవిరి. ఇలా మనం ఒక ప్లేట్ పెట్టి చక్కగా దానిలో వేయాలి వాటరు. చూస్తున్నారా? ఇలా వాటర్ పోసుకుంటే ఇప్పుడు దీనిలో నుంచి వచ్చే వాటర్తో అది మగ్గిద్దండి ఆవిరి. చూడండి, చిన్న టిప్పు, ఆయిల్ తక్కువ వేసుకొని మనకు కూర కావాలనుకుంటే ఇలాంటి టిప్పులండి. ఇదైతే నాది కాదు, మా పార్వతి ఆంటీ దగ్గర నేర్చుకున్నా నేను. నా టిప్ అయితే కాదు, నేను ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్నా, శివపార్వతి ఆంటీ దగ్గర నేర్చుకున్నా ఈ చిన్న టిప్. ఇప్పుడు ఈ ఆవిరిలో నీళ్ళన్నీ దీంట్లో పడతాయి, మీకు తర్వాత చూపిస్తాను. మగ్గ పెడదాం. చూస్తున్నారా ఎలా ఆవిరి వస్తున్నాయో? ఈ ఆవిరి నీళ్ళన్నీ కూరలో పడతాయండి. మనం మంచినీళ్ళు పోసుకోవాలి పోసుకునేటప్పుడు. ఈ ఆవిరి నీళ్ళన్నీ దాంట్లో పడి చక్కగా మగ్గిద్ది కూర అయితే. ఇప్పుడు చూడండి, ఇదిగో ఆవిరితో ఉడికిపోతుంది చూసారా. ఇది టిప్, ఇవి పెద్దాళ్ళ దగ్గర దొరికే టిప్పులు, ఆంటీల దగ్గర. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. పెసరపప్పు కూడా మగ్గిపోయిందండి, బాగా మగ్గిపోయింది. కూర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేద్దాం. కొంచెం కారం, కొంచెం అంటే ఆ కూరకి సరిపోయినంత కారం, మరి కొంచెం కాదు, ఈ కూరకి సరిపోయినంత కారం వేసి మనం ఏదైనా ట్రై చేసేటప్పుడు, కొత్తగా ట్రై చేసేటప్పుడు కొత్తిమీర కాకుండా పుదీనా వేస్తే దాని టేస్ట్ మనం అది ఆ కూరగాయని మర్చిపోయి తింటాం. చూసారా, కాస్త పుదీనా వేద్దాం. టేస్ట్ మార్చుకొని తినాలి కదా, వేరే కూరగాయ కదా ఇది, అందుకోసమని పుదీనా వేసేసి చక్కగా మళ్ళీ మూత పెట్టేద్దాం ఒక్క 2-3 నిమిషాల పాటు. చూస్తున్నారా, చక్కగా మగ్గిపోయిన పెసరపప్పు దోసకాయ అంటే కీర దోసకాయ. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో, మంచి వాసన అయితే వస్తుంది. మీరు కనుక ఎప్పుడైనా కీర దోసకాయలు తెచ్చుకొని తిందామనుకొని మర్చిపోతే వేస్ట్ మాత్రం చేయకండి. ఇలా కూర అయితే ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా చేసుంటే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టరు ప్లీజ్. కూర అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. ఎప్పుడు నువ్వు చేసుకొని నువ్వే తింటావు కదా, ఎక్సలెంట్ అంటావేంటి అనుకోకండి. బాగోపోతే నేను కూడా తిననండి, నేను చేసుకున్నా సరే నచ్చకపోతే తినను, కానీ బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.